నమస్తే అండి, అందరూ బాగున్నారా? మరి అందరూ బాగుండాలని నేను ఆ వరలక్ష్మీదేవిని కోరి ప్రార్థిస్తున్నాను. మరి yasodha Annavarapu ఛానల్కి స్వాగతం. మరి అందరికీ శ్రావణమాస మరియు వరలక్ష్మీదేవి వ్రత శుభాకాంక్షలు. మరి ఈ లక్ష్మీదేవికి పాడుకునే చక్కటి మంగళహారతి పాట వరలక్ష్మీదేవి వ్రతం రోజునే కాదు, మిగిలిన రోజుల్లో కూడా పాడుకునేదగ్గ చక్కటి మంగళహారతి పాట, సులభమైనది. మరి అందరూ నేర్చుకొని పూజ దగ్గర పాడుకుంటారని నేను ఆశిస్తున్నాను. మరి మీకు ఈ పాట నచ్చినట్లయితే వేరొకరికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి పాట విందాము. పాలసంద్రమందు పుట్టి వైకుంఠమున మెట్టి వేల కాంతులీను తల్లి నీకు మంగళం. పాలసంద్రమందు పుట్టి వైకుంఠమున మెట్టి వేల కాంతులీను తల్లి నీకు మంగళం. పద్మపీఠమందు నిలచి భక్త కోటిక భయమిచ్చి భాగ్యమెంత కూర్చు తల్లి నీకు మంగళం. దూగమంత కాల్చివేసి లోకపాలనమ్ము చేసి లోకమంత నిండియున్న నీకు మంగళం. బాలరూపమందు వచ్చి బాధ తీర్చి వరములిచ్చి మట్ల పాల మేలు తల్లి నీకు మంగళం. పాలసంద్రమందు పుట్టి వైకుంఠమున మెట్టి వేల కాంతులేను తల్లి నీకు మంగళం. కష్టకాలమందు నిన్ను భక్తి తోడ కొలచినంత కోరినంత ధనమునిచ్చు నీకు మంగళం. కష్టకాలమందు నిన్ను భక్తి తోడ కొలచినంత కోరినంత ధనమునిచ్చు నీకు మంగళం. పాలసంద్రమందు పుట్టి వైకుంఠమున మెట్టి వేల కాంతులేను తల్లి నీకు మంగళం. కరువు లేని కాలమిచ్చి స్వచ్ఛమైన కొలువునిచ్చి కడుపు నింపు ధ్యానమసగు నీకు మంగళం. ఎదుట ఎన్ని బాధలున్నా తిప్పుకొట్టు శక్తి నొసగు ఎదురులేని ధైర్యమిచ్చు నీకు మంగళం. పాలసంద్రమందు పుట్టి వైకుంఠమున మెట్టి వేల కాంతులేను తల్లి నీకు మంగళం.
ఉదర పోషణార్థమైన ఊరి నీలు తెలివికైన తెలిసినంత విద్యనసగు నీకు మంగళం, పాలనిచ్చి పొలము దున్ను పసుల గంగడోలు నిమిరి ప్రేమతోడ కాచు తల్లి నీకు మంగళం, పాలసంద్రమందు పుట్టి వైకుంఠమున మెట్టి వేల కాంతులీను తల్లి నీకు మంగళం, ఊపిరంత బలం నింపి ఓటమన్న మాటలేని తిరుగులేని అభయమిచ్చు నీకు మంగళం, బిడ్డలున్న అమ్మ కంటిలోన వెలుగు చూచు కొరకు పిల్ల పాపలిచ్చు తల్లి నీకు మంగళం, పాలసంద్రమందు పుట్టి వైకుంఠమున మెట్టి వేల కాంతులీను తల్లి నీకు మంగళం, కాలచక్రగమనమందు నిఖిల లోక చక్ర కింద జీవకోటి నేలు తల్లి నీకు మంగళం, కాలచక్రగమనమందు నిఖిల లోక చక్ర కింద జీవకోటి నేలు తల్లి నీకు మంగళం, పాలసంద్రమందు పుట్టి వైకుంఠమున మెట్టి వేల కాంతులీను తల్లి నీకు మంగళం. తాన నాన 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 తాన నాన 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 తాన నాన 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 నా తాన నాన నాన నా.